Hi hello friends, welcome to my channel.
only ఇప్పుడు నూనె పోసి
ఈరోజు Sunday కదా, చికెన్ తెచ్చా. మా బుజ్జి చేస్తుంది చికెన్. ఎట్లా చేస్తుందో చూడండి. ఏమ్రా డైరెక్ట్ చికెన్ వేసేసినావు?
చికెన్ ఏమి ఇట్లా బాండి పెట్టి నూనె పోసి చికెన్ వేసి తర్వాత అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేసిన తర్వాత
వీళ్ళిద్దరు చూడు, అసలు కూర కాదు కదా, ఏ పని చేయనియరు వీళ్ళు. టేస్ట్ మాత్రం మంచిగా ఉండాలి పుష్ప, మంచిగా చెయ్యి.
నువ్వు ఏదో హెల్ప్ చేస్తున్నా బదులు
నీ మొగోళ్ళు చేసుకుంటే టేస్ట్ రాదని నేను ఏమనేది.
మగవాళ్ళు చేస్తే టేస్ట్ రాదా? హోటల్లో బిర్యానీ ఎట్లా చేస్తారు మరి?
మీరు లేకుంటే మేము చేసుకున్నప్పుడు ఎట్టనైనా తింటాం, కానీ మీరుంటే కథ కథ కలవదు.
కలవదు కలవదు సార్.
నీకేమైందిరా?
మీరు కూడా చేస్తే జర మేము టేస్ట్ చేయాలనిపిస్తుంది సార్. సార్ జర ఇయ్యాలా
నేను చేస్తే నేను తింటా, కానీ నువ్వు తినలేవు.
మేము చేసినప్పుడు మీరు తింటారే.
అక్కడ చూడు, ఆ స్టాండ్ అందనే అందదు. స్టాండ్ అందకున్నా కానీ ఎట్లా ఏయ్ ఏయ్ బెదిరిస్తుంది. ఇంకా ఎంతసేపు ఉండాలి పుష్ప ఇట్లా
ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం పసుపు వేస్తే అయిపోతుంది. అమ్మ ఏడా ఉంది?
ఫ్రై?
ఫ్రై చేస్తాం. ఏంటిరా ఇదా? డబ్బేది ఏడేసినావు?
అసలు వీళ్ళతోటి వచ్చింది శరా.
ఏడేసిందో ఏమనే
ఏం ఏం కావాలరా మీకు?
ఇంకో డబ్బా
ఎందుకు పుష్ప, ఏంటిది అది?
ఊదే బొంగలు ఊదేది.
కాదు, అది క్లీన్ చేసేది కాదా?
ఇది గిన్నెలో వేది కానీ బురుగు ఎక్కువ కానీ దీంతో బురుగు వేస్తాం. దాంతో ఊతే మంచిగా వస్తాయి. కొంచెం పోయాలి.
వస్తాయా?
ఇది గిన్నెలో వేది.
వస్తాయా? ఆమె తాగుతుందా?
ఏంటి ఏంటి నోట్లో పెట్టదు. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పట్టేసి కొద్దిగా సబ్బు వేసుకొని
మళ్ళీ సబ్బు ఎందుకు అంత వేస్ట్ వేస్ట్?
వెయ్యాలి.
ఆడు నోట్లో పెట్టుకుంటాడు.
ఏం కాదు, ఏం పెట్టదు. ఓయ్ ఓయ్
ఏంటిది మమ్మీ కొడుతున్నావు ఎందుకురా?
లోపల మంచిగా కుడతారు పిల్లలు. అమ్మా
ఇప్పుడు ఒకరికి ఇచ్చి ఇద్దరు నేర్పిద్దాం అనుకుంటున్నావా?
నేను ఉత్తా పట్టుకుంటారు, క్యాచ్ పడతారు. మీ క్యాచ్ పడతారు.
ఏ
వచ్చినాయి వచ్చినాయి, క్యాచ్ పడతారు, క్యాచ్ పడతారు, క్యాచ్
వన్ కిందికి దింపు.
వచ్చేసినాయా? చూసినావా? నువ్వు దిగేసి డాడీ చిట్టి గారు క్యాచ్ పెడతా అంటే కూర్చున్నాడు. కూర లోపల మంచిగా ఆడుకోవచ్చు.
ఎట్లా ఎట్లా
క్యాష్ పట్టు డాడీ.
చిట్టి
డాడీ హాస్పిటల్స్ బాగా డాడీ. చిటి కొంచెం సేపు బ్రేక్ ఓకేనా? ఇప్పుడు మళ్ళీ కూరగాయలు వేద్దాం.
రా రా నువ్వు టాయిలెట్ పోసింది. ఏంటిది పుష్ప?
ఏం లేదు, కొత్తిమీర తీసుకో కొంచెం
వాడు మజా తీసిండు, అలా పెట్టుకున్నాను. అన్నం తినేటప్పుడు తీసుకున్నాం. పుష్ప ఇది కూడా అందులో పెట్టాం. మజా అందులో పెట్టుకో. ఇక్కడ చూడు మజా తీసుకో, దాచుకో దాచి పెట్టుకుంటుంది
తీసుకోలేదు, తాగుదాం తాగుదాం దా చిటి బాగా.
మమ్మీ. ఎగురకు నా కింద సౌండ్ వస్తుంది. ఏమో సీను ముక్కల మమ్మీ.
చిటి ఇట్లా మీరు కూడా యూజ్ చేయండి.
ఎవరు నేనా?
విమ్ము లిక్విడ్ పోసి కొద్దిగా సోప్ వేసేసి విమ్ము సబ్బు విమ్ము లిక్విడ్ వేసి కొంచెం వాటర్ పట్టి కొంచెం ఇట్లా అంటే పురుగు మంచిగా వస్తాయి బుంగలు. పిల్లల్ని పిల్లలతోటి ఊక వదిలించిన అనుకో, మీరు చేయండి ఫ్రెండ్స్. ఇదే కావాలని ఏం లేదు, ఏదైనా మగ్గులో వాటర్ పట్టుకొని దాంట్లో సబ్బు కొద్దిగా సబ్బు కూడా వేసి ఏదైనా లిక్విడ్ కూడా వేయచ్చు అనుకుంటారు పిల్లలు. నేనైతే మా పిల్లలతో ఇట్లనే చేస్తాను.
అయిపోయిందా కూర? కర్రీ ఫ్రై అన్నో కర్రీ చేసినావు.
ఫ్రై లేదు, ఓన్లీ కర్రీ.
ఇళ్ళకి ఏమన్నట్టున్నావు ఫ్లాష్ బ్యాక్లో?
ఏమన్నా కానీ అయిపోయింది, కూర అయిపోయింది.
అబ్బా స్నాక్స్ కూడా చేసినావు. మమ్మీ మజా తెచ్చుకున్నావా?
లేదు మజా అయిపోయింది.
లేదు మజా అయిపోయింది, నీ ఇష్టం. మేమైతే తిన్నాం, నువ్వే ఉన్నావు. వా.
ఓయ్ సామియా ఇటు పోయింది, అమ్మ అటు పోయింది. ఇట్లా చెట్టు ఇట్లా.
Okay bye
Okay bye friends, మేము మాత్రం అందరం తినేసినాం.
good night,
Good night all friends, sweet dreams. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అందరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
bye friends, good night, sweet dreams.
bye నాన్న, Bye bye అందరికి, బాయ్ బాయ్.